నమస్తే అండి, నేను rajak. కొన్ని పార్టీలు అధపాల అధపాతాళానికి పడిపోయినప్పటికి కూడా బుద్ధి అయితే మారట్లేదు. వక్ర బుద్ధో వంకర బుద్ధి ఏదో అంటారు కదా, అదైతే మారట్లేదు. ఎందుకో కూడా చెప్తాను. pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. ఆయన పోటీ చేసిన ప్రతి స్థానంలో కూడా గెలవడం అయితే జరిగిందనమాట. ఆయన పార్టీ ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దూసుకుపోయినటువంటి పార్టీ, దేశ రాజకీయాల్లోనే మొట్టమొదటి పార్టీ. సో గౌరవం ఇవ్వాలా. ఒకసారి ఓడిపోయినాడు కదా, పోటీ చేసిన చోట రెండు చోట్ల ఓడిపోయినాడు కదా, మనం అట్లీస్ట్ ఆయన కూడా గెలవలేదు కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అని చెప్పేసి ఆ రోజున ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఈ రోజుకి కుదరదు అనమాట. అప్పుడు స్థాయి వేరు, ఇప్పుడు స్థాయి వేరు. ఎందుకంటారంటే అప్పుడు రెండు స్థా రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినాడు కాబట్టి, పోటీ చేసిన అభ్యర్థులు నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఒకే ఒక్కరు గెలిచినారు కాబట్టి మీరు అవమానించినారంటే సర్లే తీసుకుందాం అనేది ఉంటుంది. కానీ ఈ రోజున పరిస్థితి ఎలా మారింది? ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ పార్టీ కంటే ఎక్కువ సీట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా దత్తపుత్రుడు చెత్తపుత్రుడు ఏంది మాటలు? అందుకే కదా పదకొండు అధపాతాళానికి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి ఆయన మనస్సు అసలుకి ఏమాత్రం కూడా ఇష్టపడడం లేదు. ఆయన మనస్సు ఏమాత్రం కూడా ఇష్టపడడం లేదు. pawan kalyan గారు పల పడక పలకడానికి కానీ ఉటంకించడానికి కానీ ఏదో మరి ఒక తెలియని చీమల జర్లు పాగుతున్నాయేమో అనిపిస్తుంది నాకైతే ఆయన pawan kalyan గారి పేరు ఎత్తడానికి. ఇంకో మాటగా చెప్పాలంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఆయన ముఖ్య ఆయన గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విష్ చేసిన అన్నమాట. అప్పుడు మాత్రమే pawan kalyan అన్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, చేసేవాడిని కాదు, ఇది రెండోసారి అనమాట. ఇది సెకండ్ టర్మ్ అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారి గురించి మాట్లాడతా దత్తపుత్రుడు అంటూ మరోసారి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎవరు దత్తత తీసుకున్నారు, ఎక్కడ దత్తత తీసుకున్నారు, ఆయనకన్నా కుటుంబ సభ్యులు లేరనుకుంటున్నారా? pawan kalyan గారికి తల్లిదండ్రులు చక్కగా పెంచారు, ఆయన అన్నలు చాలా చక్కగా చూసుకున్నారు, ఆయన ఫ్యామిలీ అత్యద్భుతంగా ఉంది, ఆయనకంటూ ఒక గొప్ప పేరుంది, లక్షలాది మంది కోట్లాది మంది అభిమాన గణం ఉంది. ఆయన ఎవరు దత్తత తీసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. ఆయన ఏమీ అనాథయం కాదు దత్తత తీసుకోవడానికి. అది పరిస్థితి. కాబట్టి నాకు తెలిసి ఎవడు స్క్రిప్ట్ ఇస్తారో నాకు తెలియదు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ కానీ గెలవాలనేది వాళ్ళకి ఏమాత్రం కూడా ఇంటెన్షన్ లేని వాళ్ళు మాత్రమే మీకు ఇలాంటి సజెషన్స్ అయితే ఇస్తారని అయితే నాకైతే అర్థమవుతుంది అన్నమాట. ఇలాంటి సజెషన్స్ వాళ్ళే ఇస్తున్నారు మీకు. ఎందుకంటే pawan kalyan గారిని ఏదో అప్పుడు అనేసినాం, దత్తపుత్రుడు అన్నాం, పెళ్ళాలన్నాం, ప్యాకేజీలు అన్నాం, కార్లు మారుస్తాడు మారుస్తాడు అన్నాం అంటే అప్పుడంటే మీకు సరిపోయేది. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు. ఆ టైంలో pawan kalyan గారికి ఆయన దరిద్రమో లేకపోతే అదృష్టమో తెలియదు కానీ అంత ఘోరమైన ఓటమి చవి చూసినాడు. సో ఇదంతా జరిగింది.
వింతైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి బహుశా తెలిసే ఉంటుంది, pawan kalyan గారితో మీరు పెట్టుకున్నంత కాలం ఈ అధపాతాలని పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే మీరు అవునన్నా కాదన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పటికీ కూడా ట్రయాంగిల్ రాజకీయాలు జరుగుతాయి. ఇక ఒకటి ఇంతకు ముందులాగా అయితే తెలుగుదేశం లేకపోతే వైఎస్ఆర్సీపీ రాజకీయం నడవదు. అయితే మూడు పార్టీలు ఉంటుంది, జనసేన, టీడీపీ, వైసీపీ. ఈ మూడు పార్టీల మధ్య రాజకీయం జరగాల్సింది ఎప్పటికైనా. ఒకవేళ ఒంటరిగా పోటీ చేస్తే రెండు వేల పంతొమ్మిది లాంటి పరిస్థితులు ఏర్పడతాయి, కలిసి పోటీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ప్యాకే దత్తపుత్రుడు అంటూ మాట్లాడుతున్నటువంటి తీరును బట్టి మాట్లాడుతాను. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తారు కదా. మీరు అలా చేసినంత కాలం కూడా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీ విడిపోనంత కాలం కూడా నాకు తెలిసి మీకు అధికారం కనిపించకపోవచ్చు. ఎందుకంటే దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో లెక్క ప్రకారం మీరే గెలవాలి, వైసీపీ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకోవాలి. ఎందుకు చేజిక్కించుకోలేకపోయిందో తెలుసా? pawan kalyan అనే ఒకే ఒక్కడి కారణంగా. మీరు అడగొచ్చు pawan kalyan అంత చేసినాడంటే, మీకు ఒక విషయం చెప్తా. నెక్ టు నెక్ ఫైట్ ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో కేవలం పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల ఓట్లు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది అనమాట వాళ్ళకి వీళ్ళకి. ప్రతి నియోజకవర్గం నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేల ఓట్ల వరకు లాగేసుకోకుంటాడు పవన్ కళ్యాణ్. దాని ప్రత్యక్ష ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. అర్థమైందా? పవన్ కళ్యాణ్ ఎలాంటి పరిస్థితి అంటే, ఇప్పుడు ఒక కేజీ రాయి ఇటు పక్క ఉంది వెయిట్, ఇంకో పక్క కేజీ వడ్లు ఇటు పక్క ఉన్నాయి. సో కేజీ వడ్లకి ఇంకా కేవలం గుప్పుడు మాత్రమే కలపాలి, అప్పుడు మాత్రమే అది కిందకి దిగిద్ది అన్న టైంకి ఆ గుప్పిడి లేకపోతే ఇప్పుడు కూడా కేజీ కంప్లీట్ కావద్దనమాట. pawan kalyan అనేటోడు ఆ గుప్పిడి వడ్లు లాంటోడు. సో అంత వాల్యుబుల్ అనమాట pawan kalyan అనేటోడు. ఆయన ఎటువైపు ఉంటే రాజకీయం అటే టర్న్ అవుతుంది. ఆయన ఎటువైపు ఉంటే, నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన ఎటువైపు ఉంటే అటే రాజకీయం టర్న్ అవుతుంది. ఎందుకంటారంటే మీరు చూడండి, పాస్ట్ లెక్కలు తీసుకోండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో pawan kalyan గారు పోటీ చేయకపోయినప్పటికీ సంపూర్ణ మద్దతు ఇచ్చినాడు కాబట్టి లెక్క ప్రకారం ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాల. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్. నోటి దాకా వచ్చినటువంటి పళ్ళాన్ని పవన్ కళ్యాణ్ అలా తీసేశాడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారిది. అని గుండెల్లో మంటుంటే అది నేను కాదన్ను. ఇక నెంబర్ టూ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై నాలుగు స్థానాలు రావడానికి పవన్ కళ్యాణే కారణం. మీరు అవునన్నా కాదన్నా, మీరెంత హార్డ్ కోర్ వైసీపీ పార్టీ అయిన కార్యకర్త అయినా సరే నేను లెక్కలతో సహా చెప్పగలను. నిజంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే టీడీపీ పార్టీతో పవన్ కళ్యాణ్ గారికి పొత్తు పెట్టుకుని కనుక ఎల్లుంటే ఒక రోజారెడ్డి గెలిచేది కాదు, ఒక పేర్ని నాని గెలిచేవాడు కాదు, ఒక అంబటి రాంబాబు గెలిచేటోడు కాదు. ఇలా దాదాపు నలభై నుంచి నలభై ఐదు స్థానాల వరకు కేవలం జనసేన పార్టీ ఓట్లు చీల్చడం కారణంగా టీ వైసీపీ పార్టీ అభ్యర్థులు గెలిచినారు.
జనసేన పార్టీ ఆ నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఓట్లు కలిపితే అసలు వైసీపీ వాళ్ళు దగ్గర కూడా లేనటువంటి పరిస్థితి నలభై ఐదు స్థానాల్లో. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన తర్వాత ఆ నెక్స్ట్ డే రాసినటువంటి వార్త ఇది. ఒకసారి పేపర్లో తిరగేసుకోండి, ఒకసారి పేపర్లో తిరగేసుకోండి, మీకు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. సో అది పవన్ కళ్యాణ్ స్టామినాది, చరిష్మాది. తను తను ఇండివిజువల్గా పూర్తి స్థాయిలో గెలవకపోవచ్చు, కానీ గెలిచేవాడిని ఓడించగలడు, గెలిచేవాడిని పక్కాగా ఓడించగలడు. సో ఆ సత్తా, ఆ సామర్థ్యం మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అంటే ఇరవై మూడు స్థానాలు మాత్రమే వచ్చినాయి కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ సారీ టీడీపీ పార్టీకి. అదే అదే జనసేన టీడీపీ అప్పుడే పోటీ చేస్తుంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై స్థానాలు వచ్చి ఉండేవి. ఎలా అంటారేమో, ఇరవై మూడు స్థానాలు వచ్చేసి వైసీపీ గెలుచుకోగా సారీ టీడీపీ గెలుచుకోగా దాదాపు నలభై ఐదు స్థానాలు ఓట్లు చీల్చేసింది అనమాట. సో నలభై ఐదు ప్లస్ ఇరవై మూడు డెబ్బై ఎనిమిది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున ఒకళ్ళు గెలిచారు డెబ్బై తొమ్మిది. అంటే ఇంచుమించు ఎనభై స్థానాలు గెలుచుకునేటటువంటి పరిస్థితి ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ టీడీపీ కూటమికి ఉండేది, కూటమి పార్టీలకు ఉండేది. కానీ నూట యాభై ఒక్క సీట్లు రావడానికి మెయిన్ కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆ విషయాన్ని మీరు గుర్తెరగండి. ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా పవన్ కళ్యాణ్ మాతో జత కట్టాలనో, మా పార్టీ వైపు చూడాలనో, లేకపోతే కూటమిగా మేము వెళ్ళాలని చెప్పేసి ఒక వ్యూహరచన వేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ లేకుండా ఒక పార్టీ గెలవడం అంటే అది ఎట్టి పరిస్థితులు కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. అది మొన్నటి వరకు అయితే ఇంకా నెక్స్ట్ స్టెప్ని మీకు నేను చెప్తాను, అది ఎందుకో కూడా చెప్తాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మనసుని గెలుచుకుంటున్నాడు. మీరు అడగొచ్చు ఎక్కడ గెలుచుకుంటున్నాడని. ఒకసారి ఉద్యోగాలు వెళ్ళి అడగండి, పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్నటువంటి, అటవీ శాఖలో పనిచేస్తున్నటువంటి, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉందండి, దండం పెడతారు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు. అది ఆయన పని. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రోడ్లన్నీ కూడా వేపిస్తున్నాడు ఈ రోజున జనసేన పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వం. ఎలాంటి భేషజాలకి పోకుండా ముందు ఆ గుంటలని పూడ్పించేస్తున్నారు ఎనిమిది వందల కోట్లతో. అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి దాదాపు కొన్ని లక్షల పరిధినాల్ని కల్పించినాడు. అక్కడితో ఆగకుండా ఎవరైతే పంచాయతీ ప్రెసిడెంట్లు ఉంటారో, అదేవిధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళందరూ ఉంటారో వీళ్ళందరికీ వాళ్ళ శాలరీని పెంచి పెంచేశాడు. ఏదో మూడు వేలు ఐదు ఐదు వేలు వస్తే పదివేలు పదిహేను వేలు సారీ పాతిక వేలు ఈ విధంగా చేసినటువంటి పరిస్థితి. సో గ్రౌండ్ లెవెల్లో ఈ రోజున ఆయన ఆయన పార్టీని ఆయన్ని పటిష్టం చేసుకుంటున్నాడు. మీకు అది అర్థం కావట్లా. రేపటి రోజున ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఒంటరిగా పోటీ చేయాలనుకుంటే మాత్రం ఏ పార్టీకైనా గండమే pawan kalyan లేకపోతే. కాబట్టి అధికారం కావాలంటే ఒక పద్ధతి, ఒక విధానం ప్రకారం పిలిస్తే బాగుంటుంది. కాదు మేము దత్తపుత్రుడు అంటాం, ప్యాకేజీ స్టార్ అంటాం, పెళ్ళిళ్ళ స్టార్ అంటాం, ఇష్టం వచ్చినట్టు వాగుతామంటే జీవితాంతం ప్రతిపక్ష పార్టీ స్థాయిలోనే మీరు కూర్చోవాల్సి, చివరాఖరి ప్రతిపక్ష స్థాయి హోదా కూడా లేదు కదా ఈరోజు. సో ఆ హోదా లేని ప స్థాయిని కూడా ఆయన క్రియేట్ చేసి వదిలిపెడతాడు. అది పరిస్థితి. కాబట్టి pawan kalyan గురించి, pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు, ఆయన పేరు ఎత్తే ముందు, ఆయన గురించి చర్చించే ముందు ఒకటికి పది సార్లు వైసీపీ వాళ్ళు ఆలోచించుకుంటే మంచిది. సో ఇది నేను మీ మంచి కోసమే చెప్పే తప్ప మీ చెడు కాదు. పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల గురించి చెప్పే ప్రయత్నమే అనమాట.